ఇప్పుడు మనం సుగంధ సమ్మేళనాల గురించి చదువుకుంటాం. సుగంధ సమ్మేళనాల గురించి ఏమి చదవాలి? ముఖ్యంగా మనం జీ వంటి సిలబస్లో ఏముంది? బెంజీన్ అంటే బెంజీన్ ఎలా తయారు చేయాలి? అంటే సుగంధ సమ్మేళనంలో మనం బెంజీన్ వంటి వాటిని ఎలా తయారు చేస్తాం? ఒకటి మనం ఇది చదువుతాం, రెండవది మనం ఇది చదువుతాం. అంటే ఈ బెంజీన్ యొక్క ప్రతిస్పందనలు ఎలా ఉంటాయి? అయితే మొదట మనది బెంజీన్ తయారీ. బెంజీన్ మరియు ఇతర సుగంధ సమ్మేళనాలను ఎలా తయారు చేయాలి, సరేనా? మరియు చదవడానికి ముందు మనం తయారు చేస్తున్న దాని భౌతిక రూపం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. అయితే బోర్డుపై ఉన్నది ఇది బెంజీన్ యొక్క భౌతిక రూపం. బెంజీన్ ద్రవం. ఇది మన బెంజీన్. దీనిని ఈ విధంగా మనం నిల్వ చేస్తాము. అయితే ఒక్కొక్కటిగా చదువుతాం. అయితే మీరు చదువుతున్నప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి, మీరు వెంటనే నోట్స్ తయారు చేయాలి. మీరు నోట్స్ తయారు చేయాలి. ఎంత బాగా నోట్స్ తయారు చేస్తారో, వాటిని పునశ్చరణ చేస్తారో అంత బాగా మీరు అగ్ని రసాయన శాస్త్రం నేర్చుకోగలుగుతారు.